నమస్తే friends, welcome to S S C creative Adda. ఈరోజు మన recipe mirchi bajji street styles టేస్ట్తో క్రిస్పీగా గుల్లగా పిండి పిండిగా లేకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి తీసుకొని పిండి ముద్దలు లేకుండా నీట్గా ఒకసారి కలిపేసి దాంట్లోకి మీరు రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకొని ఒకసారి కలపండి. కలిపాక ఒక చిటికెడు ధనియాల పౌడర్, అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి. పిండి మ మరీ పల్చగా అవ్వకుండా చూసుకోండి. కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ కలపండి. పిండి ఇలా కలిపాక నేను స్పైసీ మిర్చిని తీసుకుంటున్నాను. మీరు మిర్చి బజ్జీకి వాడే మిర్చి సపరేట్గా దొరుకుతుంది, వాటినైనా తీసుకోవచ్చు. ముందుగా పైన కొనను విరిచేసి ఇలా కత్తితో కానీ స్పూన్తో కానీ ఘాట్లు పెట్టి తీసుకోండి. ఈ నానబెట్టిన పిండిలో ఇలా మిర్చిని ముంచుతూ ఒక సైడ్ నుంచి తీసుకొని వేడి చేసిన ఆయిల్లో వేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మీకు పిండి అనేది లేకుండా లోపల బాగా ఉడుకుతాయి. అయితే ఒక చిన్న చిట్కా ఏంటంటే, మీకు ఈ పిండి పిండిగా లేకుండా ఉండడానికి ఇందాక మనం పిండిని పూర్తిగా కలిపాక ఒక పది నిమిషాలు గాలికి దాన్ని అలా ఉంచితే పిండి గుల్లలు ఎయిర్ బబుల్స్ ఫామ్ అయి గుల్లగా వచ్చే విధంగా తయారవుతుంది. ఈ చిట్కా గనక పాటిస్తే మీకు మిర్చి బజ్జీ క్రిస్పీగా గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా మంచి టేస్ట్తో రెడీ అవుతాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. Okay friends, thank you.